కాకినాడ నగరంలో స్వచ్ఛమైన మంచినీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు కాకినాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్.వి.వి. సత్యనారాయణ పేర్కొన్నారు. ఆయన కాకినాడ నగరంలో 12వ సర్కిల్లో గల 38, 39, 41, 42, 43వ డివిజన్లలో పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ నగర ప్రజలకు స్వచ్ఛమైన మంచినీరు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. మంచినీటి సరఫరాలో ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ తెలిపారు. అదేవిధంగా కాకినాడ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ఉద్యోగులు, సిబ్బందితో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యులు కావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఆయన పర్యటనలో కొంతమంది ప్రజలు మంచినీరు శుభ్రంగా రావడం లేదని కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఈ సమస్యను సత్వరమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కమిషనర్ వెంట అడిషనల్ కమిషనర్ కెటి సుధాకర్, ప్రజా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor D Prithvicharan, sanitary inspector Satyababu, AE Sujay, 43వ division Telugu Desam party incharge Sunny Kiran తదితరులు పాల్గొన్నారు.
అయ్యన్నయ్యరిగరయ్యన్నయ్యరి స్వామి శరణం.
ఎక్కడికి వస్తున్నాను కదా.
హైట్ అంటే ఆ వాటర్ అసలు తల వెనకకూడదు, అది క్లీన్ చేయదు ఆవిడ. తర్వాత రెండోది ఏంటంటే ఈ చెట్టు ఆకులన్నీ పడిపోతాయి. ఎందుకు పడిపోతాయంటే ఒకసారి నేనే బకెట్తో నీళ్ళు పోస్తూ ఉంటాను, అలా పోతున్నాము అని.
స్వామి స్వామి శరణం. స్వామి సత్యభామ స్వామి.
ఈ డ్రైన్ అసలు క్లీన్ చేయలేదు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రతాప్ నగర్ సంబంధించింది 7th division తిరగటం జరిగింది. ఈ డివిజన్లో సంబంధించి కొన్ని చోట్ల మనం ఈ పార్కుకి రావటం జరిగింది. ఈ పార్క్లో మనకి ఫెసిలిటీస్ ఏమున్నాయి ఏంటి అనేది చూస్తుంటే డైలీ కూడా ఇక్కడికి ఒక 100-200 మంది వరకు ప్రజలు వస్తుంటారు. ఇక్కడ చూస్తున్నాము, ప్లే గ్రౌండ్ కూడా బాగుంది, ఇంకా డ్రింకింగ్ ఫెసిలిటీస్ కూడా బాగుంది. తడి చెత్త పొడి చెత్త చేయటానికి డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి. బట్ వీధుల్లో నేను వెరిఫై చేసినప్పుడు ఒక చోట మంచినీళ్ళ ట్యాప్ లీకేజ్ అవుతుంది. అది ఇప్పుడు మన ఆర్డబ్ల్యూఎస్ ఈ ఇంజనీరింగ్ స్టాఫ్తో చెప్పడం జరిగింది, అది క్లోజ్ చేస్తాము. అట్లాగే మన స్ట్రీట్ ఇక్కడ సంబంధించిన ఒక డస్ట్బిన్ సెంటర్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే డస్ట్బిన్ బాగా ఒకటే డస్ట్బిన్ ఉంది, రెండు డస్ట్బిన్ అయితే బాగుంటుందని చెప్పడంతో అప్పుడు మన మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారితో మాట్లాడి అక్కడ డస్ట్బిన్ ఏర్పాటు చేసే విధంగా చూస్తాము. అదేవిధంగా అక్కడ బ్లేడ్ ట్రాక్టర్ పంపించి ఇక్కడ క్లీన్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. అక్కడ మన రిటైర్డ్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న శర్మ గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాటర్ ఎలాగ వస్తుంది అనేది కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ ట్యాంకర్ దగ్గర ఉండటం వల్ల మా 2.0 వస్తుంది వాటర్. ఆయన కూడా చిన్న